తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నీరా నుంచి తీసేటువంటి కొన్ని ప్రోడక్ట్స్ మన దగ్గర ఉన్నాయి. ఇవన్నీ బై ప్రొడక్ట్స్. సో వీటికి సంబంధించి ఒకసారి మనం డీటెయిల్గా తెలుసుకుందాం. సో అదేమన్నా ఇప్పుడు నా దగ్గర ఇక్కడ దాదాపు కొన్ని వెరైటీస్ కనబడుతూ ఉన్నాయి. సో ఒక్కొక్క దాని గురించి కొంచెం డీటెయిల్గా. సో ఇది వచ్చేసి మనకు తేనె, తాటి తేనె అని ఉంది.
అవును.
సో దీనికి సంబంధించి కొంచెం డీటెయిల్గా చెప్తారా?
ఇది తాటి తేనె మనం ఫస్ట్ 100 లీటర్స్ నీర పోసుకుంటాం అని చెప్పాం కదా.
అవును.
ఆ 100 లీటర్స్ నీర పెట్టినప్పుడు ఒక 60 బ్రిక్స్లో ఆపుతాం అన్నట్టు దీన్ని. ఆపి తర్వాత దాన్ని ఏం చేస్తుంటే ఫిల్టర్ చేస్తాం.
ఓకే.
ఫిల్టర్ చేసి బాటిల్లో బట్టి, శాస్త్రీయ పద్ధతిలో బాటిల్లో బట్టి దీన్ని అలా సీల్ చేస్తాం. దీన్ని హనీ ఎక్కడెక్కడ వాడతామో అక్కడ వాడచ్చు దీన్ని.
ఓకే. ప్రతి మనిషి జీవితంలో హనీ అనేది ఇప్పుడు మ్యాండేటరీ అయింది. ఎందుకంటే నిత్యం లేచినప్పటి నుంచి పడుకునే వరకు ఖచ్చితంగా 1 టేబుల్ స్పూన్ అయినా తినాలి అని ఈ రోజుల్లో డాక్టర్స్ కూడా ప్రిఫర్ చేస్తున్నారు. అండ్ మోర్ ఓవర్ చాలామందికి వెయిట్ లాస్ కావాలనుకుని, లేదంటే డయాబెటీస్ ప్రాబ్లమ్స్ వల్ల, కొంత యాసిడిటీ ప్రాబ్లమ్స్ వల్ల కూడా కొన్ని సందర్భాలలో దీన్ని యూజ్ చేస్తున్నారు. సో అలా యూజ్ చేసేటువంటి వాళ్ళు నిత్యం అంటే లైక్ ప్రెగ్నెంట్ లేడీస్ కావచ్చు, ఇట్లాంటి ఏదైనా వ్యాధులతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు అందరూ కూడా దీన్ని యూజ్ చేయవచ్చా?
ఇది ఈ అనేది కంపల్సరీ యూజ్ చేయొచ్చు అండి. ఇందులో న్యాచురల్ కదండి, ఎలాంటి ఇది లేకుండా న్యాచురల్ కదండి. సో న్యాచురల్గా ఇది ఇక్కడ హనీ ఎక్కడెక్కడ యూజ్ చేస్తామో దాన్ని రీప్లేస్ చేస్తూ చేయాలండి. First stage honey, second stage వచ్చి బెల్లం, థర్డ్ స్టేజ్ వచ్చి గ్రాన్యూల్స్ అండి.
ఓకే. అంటే దీన్ని మనం షుగర్ అనుకోవచ్చా?
షుగర్ అనుకోవచ్చు. ఇది గ్రాన్యూల్స్, ఇది బూస్ట్ అండి.
ఓకే.
ఇది వయసుల వారిగా, ఒక్కొక్కరు వయసుల వారిగా చేసిందండి. ఇది యూత్ కొరకు, హనీ చేసింది యూత్ కొరకు ఇది వాడచ్చు.
అంటే బేసిక్‌గా ఇప్పుడు ఏంటంటే వైట్ షుగర్ అనేది వాడొద్దు అనేది చాలా మంది చెప్తున్నటువంటి డాక్టర్స్ కూడా చెప్తా ఉన్నారు.
అవును, అవునండి.
లైక్ మీరు వాడితే హనీ వేసుకొని టీ తాగండి, లేదంటే గ్రీన్ టీ తాగండి అని చెప్పేసి డాక్టర్స్ కూడా చెప్తున్నారు. సో కంప్లీట్ షుగర్‌ని అవాయిడ్ చేసి, అదే వైట్ షుగర్ మనకి మార్కెట్లో దొరికే వైట్ షుగర్‌ని అవాయిడ్ చేసి ఇది కంప్లీట్‌గా యూజ్ చేసుకో.
దాని ప్లేస్లో ఇది బ్రహ్మాండంగా వాడచ్చు, న్యాచురల్గా ఉండేది. తాటి తేనె అనేది నీరాతో తయారు చేస్తారండి. 3.5 hours to 4 hours వరకు ఉడకబెట్టిన తర్వాత, 200 డిగ్రీస్లో ఉడకబెట్టిన తర్వాత ఈ హనీ తయారవుతుంది.
ఓకే.
దీన్ని మనం నార్మల్ తేనెలు ఎలా వాడతామో అలా వాడచ్చు, కానీ ఎలాంటి కెమికల్ ఉండదు దీంట్లో.
ఓకే. సో అంటే ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు వాడొచ్చు? అంటే చిన్న పిల్లలకు సంబంధించి కూడా వాడుకోవచ్చు?
చిన్న పిల్లలకు నుంచి ముసలి వాళ్ళ వరకు, గర్భిణీ స్త్రీలు అందరూ వాడవచ్చు దీన్ని. ఎలాంటి కెమికల్ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, న్యాచురల్గా వచ్చింది. ఎలాంటి ఏది కలపం అన్నట్టు ఇందులో. యాక్చువల్ 3 to 4.5 hours ఉడకబెడతాం. ఉడకబెట్టిన దాన్ని బాగా జల్లికట్టి తర్వాత దీన్ని శాస్త్రీయ పద్ధతిలో దీంట్లో నింపుతాం.
ఓకే. సార్, ఇప్పుడు మార్కెట్‌లో చాలా మంది కూడా తాటి బెల్లం అని చెప్పేసి అమ్ముతా ఉంటారు. సో, ఒరిజినల్ తాటి బెల్లాన్ని ఏ విధంగా తయారు చేస్తున్నారు?
తాటి నీరని తీసుకొచ్చి ఉడకబెట్టిన తర్వాత వచ్చేది తాటి బెల్లం.
హ్మ్.
అది నీరా బెల్లం అండి. ఇది అందరూ తాటి బెల్లం అని చెప్పేసి ఏదో కళ్ళుతో దాంతో దీంతో అది ఇది మిక్స్ చేసి సల్ఫర్ వేసి అదంతా వేసి ఉడకబెట్టి తాటి బెల్లం అని అందరూ అమ్ముతూ ఉంటారు.
హ్మ్.
ఇది మేము నీరాతో తీసి, స్వచ్ఛమైన నీరాతో తీసి ఇది ఒక 8 నుంచి 10 లీటర్ల మధ్యలో ఉడకబెట్టిన తర్వాత ఒక 4 అవర్స్ ఉడకబెట్టిన తర్వాత ఒక కిలో బెల్లం వస్తుందండి. అది వచ్చిన బెల్లాన్ని ఇట్లా పీసులుగా కట్ చేసి ఇలా బాటిల్లో చేసి గాజు బాటిల్లో చేసి పెడతాం.
ఓకే. అంటే చాలా మంది ఏంటంటే సార్, షుగర్ పేషెంట్స్ గాని, వీళ్ళు గాని, వాళ్ళు గాని అంటే స్వీట్ తినాలి అనుకుంటారు. సో, అట్లాంటి వాళ్ళు ఈ బెల్లాన్ని యూజ్ చేయొచ్చా? ఎంత క్వాంటిటీ యూజ్ చేయాలి?
రోజుకి 50 గ్రాముల నుంచి 100 గ్రాములు యూజ్ చేయమని డాక్టర్లే చెప్తున్నారండి తాటి బెల్లాన్ని.
ఓకే. తాటి బెల్లాన్ని.
దానివల్ల షుగర్ పేషెంట్స్కు ఏమీ హాని జరగదండి.
సో, ఇప్పుడు ఈ బెల్లాన్ని ఎన్ని రకాలుగా యూజ్ చేసుకోవచ్చు? అంటే దాదాపు ఏంటంటే చాలా మంది స్వీట్స్ చేయడానికి, లేదంటే ఇంకేదన్నా వాటి కూడా వాడుకుంటారు. దాన్ని చాలా మంది ఏంటంటే కొంచెం కొంచెం పీసెస్‌గా కూడా స్లైసెస్ తింటూ ఉంటారు. సో, అట్లా అందరూ యూజ్ చేసుకోవచ్చా?
అందరూ యూజ్ చేసుకోవచ్చు అండి.
హ్మ్.
తాటి బెల్లం అంటే పాయసం చేసుకోవచ్చు.
హ్మ్.
తర్వాత మనం ఇది sweets చేసుకోవచ్చు.
Sweet items. హ్మ్.
లడ్లు అవన్నీ చేస్తారు కదండి.
అవును.
ఏంటి మన నువ్వుల లడ్లు, తర్వాత డ్రై ఫ్రూట్స్ లడ్లు ఇవన్నీ చేస్తారండి తాటి బెల్లం తీసుకొని.
హ్మ్. హ్మ్.
చాలామంది ఒక 20 కిలోలు 10 కిలోలు తీసుకొచ్చి తయారు చేసుకుంటారు ఇంట్లో.
హ్మ్.
అదండి.
ఓకే. సో, ఇప్పుడు మనకు పోద్దాడు, పరపదాడు అని 2 తీర్లు ఉంటాయి. సో, 2 తీర్ల నుంచి 2 రకాల మనకు నీరనైతే సేకరిస్తాం మనం. సో, బెల్లంలో కూడా 2 వెరైటీస్ ఉంటాయి. సో, మన దగ్గర ఏమేమి వెరైటీస్ ఉన్నాయి బెల్లాలు?
2 వెరైటీస్ ఉంటాయండి. 2 వెరైటీస్ ఉంటాయండి.
హ్మ్.
ఇది ఫిమేల్ అండి.
హ్మ్.
ఇది పరుపుదాడు అంటారు.
హ్మ్.
అంటే ఫిమేల్ ఆడ చెట్టు నుంచి వచ్చేది అంటే ఇది ముంజలు, తాటిపళ్ళు అవి ఉంటాయి కదా, ఆ చెట్టు నుంచి వచ్చేది.
అవును. హ్మ్.
తర్వాత దాన్ని డివైడ్ చేస్తూ మేల్ అంటే పోద్దాడు నుంచి వచ్చే నీరని కూడా సపరేట్ చేస్తాం.
అవును. గలలు పెడతది కదా! అవును.
సపరేట్ చేస్తాం. సపరేట్ చేసి ఆ దాన్ని సపరేట్ ఉడకబెట్టి దాన్ని వేరే పాత్రలు ఉడకబెట్టి దాన్ని వేరుగా చేస్తాం.
ఓకే.
అది సేమ్ ప్రాసెస్ కానీ వేరు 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 మేలు ఫిమేల్ ట్రీ నుంచి తీసుకుంటాం.
ఇప్పుడు మనకేంటంటే కొత్తగా తాటి టీ అనేది కూడా వస్తుంది గనక దాంట్లో మనం యూజ్ చేసుకోవచ్చు.
బ్రహ్మాండంగా యూజ్ చేసుకోవచ్చు.
హ్మ్.
తాటి బెల్లం టీలు ఎన్నో సెంటర్లు వచ్చినాయి హైదరాబాద్ సరౌండింగ్ ఏరియాలో మొత్తం. హైవేలలో చాలా వచ్చినాయి.
హ్మ్.
అందరు తాటి బెల్లం టీలే ఎక్కువ తాగుతున్నారు జనాలు అయితే.
అవును. ఎక్కడ చూసినా బెల్లం టీ, బెల్లం టీ అంటున్నారు.
అవునండి.
అందులో మనం రెగ్యులర్‌గా యూజ్ చేసుకోవచ్చు.
రెగ్యులర్గా యూజ్ చేసుకోవచ్చండి. ఇంట్లో కూడా బ్రహ్మాండంగా చేసుకోవచ్చండి. ఆ షుగర్ని బంద్ చేసి తాటి బెల్లంతో టీ కానీ పాయసాలు కానీ అవన్నీ చేసుకోవచ్చండి.
ఓకే. సో, ఇప్పుడు తాటి బెల్లం నుంచి నాకు 2 వెరైటీస్ కనబడితే, తాటి చెట్లకు సంబంధించి అంటే నీర నుంచి, సో, ఈతకు సంబంధించినవి కూడా 2 ప్రొడక్ట్స్ కనబడుతున్నాయి. సో, ఈత చెట్ల నుంచి సంబంధించినటువంటి నీర నుంచి అటు హనీ కనబడుతుంది, బెల్లం కనబడుతుంది. సో, సేమ్ ప్రాసెస్ అండి ఇవి కూడా?
అవునండి. సేమ్ కాస్ట్ అండి.
హ్మ్.
సేమ్ ప్రాసెస్ కూడా సేమ్ అండి.
ఓకే.
ఇది హనీ సేమ్ తాటి నీరతో చేసిన హనీ ఎలా ఉంటుందో, ఈత నీరతో చేసిన హనీ కూడా ఇదే అండి.
హ్మ్.
తర్వాత ఈ బెల్లం, రెండే ప్రొడక్ట్స్ వస్తాయి ఇందులో.
హ్మ్.
ఇది సెన్సిటివ్ ఉంటుందండి.
హ్మ్.
యాక్చువల్లీ ఈత చెట్టు చాలా సెన్సిటివ్ ఉంటుంది. దాన్ని అంటే అది చాలా బ్రిక్స్ తక్కువ ఉంటుంది అన్నట్టు.
అవును.
అంటే 11, 10, 9 ఇలా ఉంటుంది అన్నట్టు. అది 14 దాకా ఉంటుంది.
హ్మ్.
దానివల్ల కొంచెం గట్టి ఎక్కువ పడదు అన్నట్టు.
ఓకే.
సో అది ఉండేది కూడా ఒక 3 months 4 months ఉంటుంది తయారు చేసిన తర్వాత.
హ్మ్.
తర్వాత మళ్ళీ సెమీ సాలిడ్లోకి వస్తుంది. సాలిడ్ నుంచి సెమీ సాలిడ్లోకి వస్తుంది, అంటే మెత్తబడుతుంది అన్నట్టు.
అవును.
అది ఏది కెమికల్ ఏం కాబట్టి మెత్తబడుతుంది అన్నట్టు.
ఓకే. సో, చాలామంది ఏంటంటే ఇప్పుడు మధ్యకాలంలో డాక్టర్సు మనకు మార్కెట్‌లో దొరికేటువంటి షుగర్స్ వాడొద్దు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. కొంత హాస్పిటల్స్‌కి వెళ్ళేటప్పటికి. ఈ షుగర్ ఉన్న వాళ్ళు పేషెంట్స్‌కి కూడా మీరు టీ, కాఫీ తాగేటప్పుడు షుగర్ వాడకండి, లెస్ షుగర్ వాడండి ఇట్లా చెప్తా ఉంటారు కదా! సో, మరి మీ దగ్గర తయారైనటువంటి షుగర్‌ని సో, మీరేమంటారు? అండ్ దాన్ని ఎట్లా తయారు చేస్తారు?
ఇది షుగర్ అండి బాగా న్యాచురల్ డ్రై చేస్తామండి. అంటే బెల్లాన్ని న్యాచురల్గా డ్రై చేసి గ్రాన్యూల్స్ రూపంలో తీసుకొస్తాం.
హ్మ్. హ్మ్.
దాన్ని బూస్ట్గా ప్లస్ షుగర్గా తీసుకోండి గ్రాన్యూల్స్.
హ్మ్.
అవి ఏం చేయాలంటే టీ కాఫీలో తాగుతారు. టీ కాఫీలో వేసుకోవడానికి బ్రహ్మాండంగా ఉంటుందండి.
ఓకే.
డాక్టర్లు కూడా డైలీ తీసుకోమని చెప్తారండి దీన్ని.
అంటే చాలా మంది డాక్టర్స్ అంటారు కదా! ఈ షుగర్ ఉన్న వాళ్ళు గాని, లేదంటే ఇంకేదైనా డిసీజ్ ఉన్న వాళ్ళు లెస్ షుగర్ వాడాలి, అది వాడొద్దు అని చెప్తా ఉంటారు కదా! సో, డాక్టర్స్ ప్రిఫర్ చేస్తారు.
ఇది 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 బ్రహ్మాండంగా వాడొచ్చండి మీరు.
హ్మ్.
రోజుకు 100 గ్రాముల ప్రొడక్ట్ ఏదైనా వాడొచ్చండి దీంట్లో నుంచి.
ఓకే. సో, నేను మీ కేఫ్‌కి సంబంధించి అంటే మీ నీరా దగ్గర నుంచి తయారు చేసినటువంటి ఈ బై ప్రొడక్ట్స్‌లో నాకు హైలైట్ ప్రొడక్ట్ ఏమనిపించిందంటే బూస్ట్ అనేది నాకు డిఫరెంట్ అనిపించింది.
అవునండి.
ఓకే. బెల్లం తీశారు, తేనె తీశారు, లేదంటే షుగర్ తీశారు ఇదంతా ఓకే. బూస్ట్ ఎట్లా తయారు చేశారండి?
న్యాచురల్ డ్రయర్ ఉంటుంది. ఆ డ్రయర్లో పెడతాం. ఒక 4 అవర్స్ ఆ డ్రయర్లో ఈ బెల్లాన్ని తీసుకెళ్ళి డ్రయర్లో పెట్టిన తర్వాత దాన్ని తీసుకొచ్చి పల్వరైజర్లో వేస్తామండి.
హ్మ్.
పల్వరైజర్లో వేసినప్పుడు అది ఒక్కొక్క సైజులో తీసుకొస్తుంది.
ఓకే.
అది బూస్ట్ మన అంటే డై ఉంటుంది. ఆ డైలో మనం ఈ బెల్లాన్ని ఇది చేసి మోటార్ ఆన్ చేసినప్పుడు అది మొత్తం గ్రాన్యూల్స్ రూపంలో వస్తుంది.
ఓకే. అంటే నేను మనము రెగ్యులర్‌గా యూజ్ చేసేటువంటి బూస్ట్‌లా యూజ్ చేసుకోవచ్చా ఇది?
అది బూస్ట్. రెగ్యులర్ పాలల్లో వాడుకోవచ్చు, బ్రహ్మాండంగా.
హ్మ్.
నార్మల్ కూడా తినొచ్చు,
నార్మల్‌గా కూడా తినొచ్చు. అంటే లైక్ పుప్పొడిలా తినొచ్చు.
పొడిలాగా తినొచ్చు.
తినొచ్చు. సరే ఏంటి ఇప్పుడు బాటిల్స్ కూడా మాకు అందుబాటులోకి రాబోతున్నాయి త్వరలో?
అవునండి, టిన్ బాటిల్ అందుబాటులోకి రాబోతుంది.
ఓకే.
అంటే కోక్ లాగా ఇది కూడా న్యాచురల్ డ్రింక్ని ఈ బాటిల్కి తీసుకురాబోతున్నాం.
హ్మ్. సో, నాకు ఈ బాటిల్స్‌లలో కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క సైజ్ కనబడుతోంది.
ఇది 500 ml అండి.
ఓకే.
ఇది 500 ml, ఇది 250 ml అండి.
ఓకే. సో, ఇవి ఎక్కడ మనకు కేఫ్‌లో దొరుకుతాయా? రెగ్యులర్
అన్ని కేఫ్లలో దొరుకుతున్నాయండి. సండే నుంచి అన్ని కేఫ్లలో మీకు ఇవన్నీ అందుబాటులో వస్తాయి.
మేము నీరా కేఫ్ అన్ని కేఫ్‌లలో నాకెట్లా అనిపించిందనంటే దీన్ని చూడగానే ఒక కోక్ బాటిల్, ఒక టిన్ తీసుకోవాలి.
అన్ని కేఫ్లు 3 కేఫ్లలో వస్తుంది.
అరే! కొంత స్టైలిష్‌గా కనబడే లుక్ అనిపిస్తుంది.
స్టైలిష్ కనపడడానికి న్యాచురల్ డ్రింక్ని స్టైలిష్ బాటిల్లో నింపుతున్నామండి.
హ్మ్. సో, పర్మనెంట్‌గా అది స్టైలిష్‌గా కనబడాలి.
స్టైలిష్ కనపడాలండి.
నెక్లెస్ రోడ్‌లో ఉన్న అక్కడ దొరుకుతుందని ఇవన్నీ ప్రొడక్ట్స్ మనకు నెక్లెస్ రోడ్ గాని, కూకట్పల్లి.
ఇవన్నీ ప్రొడక్ట్స్ నెక్లెస్ రోడ్లో దొరుకుతాయి, కూకట్పల్లిలో దొరుకుతాయి, ఉప్పల్లో కూడా దొరుకుతున్నాయండి. ఇదంతా
ఓకే. If bulk orders గాని, లేదంటే ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలి, అపార్ట్మెంట్స్‌లో ఉన్న వాళ్ళు ఆర్డర్ చేసుకోవాలి, ఇట్లాంటి వాళ్ళు ఆర్డర్ చేసుకోవాలనుకుంటే మీరు ఎక్కడి వరకు ప్రొవైడ్ చేస్తున్నారు? ఓన్లీ హైదరాబాద్ సిటీలో ప్రొవైడ్ చేస్తున్నారా? లేదా ఆల్ ఓవర్ తెలంగాణలో ప్రొవైడ్ చేయగలుగుతారా?
ఆల్ ఓవర్ తెలంగాణకి ఇవ్వగలుగుతామండి.
హ్మ్.
తర్వాత ఆర్టీసీ సర్వీస్ ఉంది కదా, దాంట్లో కూడా పంపిస్తామండి. వాళ్ళ అడ్రస్ ప్లస్ వాళ్ళ అమౌంట్స్ అవన్నీ పంపిస్తే కంపల్సరీ అక్కడ వాళ్ళకి అందరికి డోర్ డెలివరీకి వెళ్ళిపోతుంది.
ఓకే. కంప్లీట్ డోర్ డెలివరీ కూడా వెళ్ళిపోతుంది. Thank you, thank you sir, thank you so much. So చూశారు కదా, కంప్లీట్గా కూడా నీరాతో తయారు చేసేటువంటి అనేక ప్రోడక్ట్స్ మనం ఇక్కడ చూసాము. సో ఒక రకంగా చెప్పాలి అని అంటే నీరాతో ఒక న్యాచురల్ డ్రింక్, అదేవిధంగా మనం చూసుకుంటే న్యాచురల్ హనీ అండ్ అదేవిధంగా న్యాచురల్గా తయారైనటువంటి తాటి బెల్లం, ఈత బెల్లం, అదే బెల్లంలో రెండు తీర్లు ఏదైతే పోద్దాడు ఒకటి, పరపదాడు, ఈ రెండు తీర్ల బెల్లం, ఈ వీటిని వాడడం వల్ల మనకి అనేక రకాల హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. సో కంప్లీట్గా కూడా నీరా అనేది రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా కూడా ఫేమస్ కావాలి. మరిన్ని అద్భుతాలు ఈ యొక్క న్యాచురల్ ఏదైతే చెట్ల నుంచి వచ్చేటువంటి న్యాచురల్గా తయారు చేసినటువంటి నీరా నుంచి కంప్లీట్గా కూడా ఇంకా కొన్ని ప్రోడక్ట్స్ రావాలి. ఆరోగ్యం అందరికీ సొంతం కావాలని కోరుకుంటూ మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. అంటే నేను చూస్తుండే సుమన్ టీవీ.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.